హ్మ్.
సంక్షేమం పరంగా విద్య, వైద్యం అండి, ఈ రెండు రాజశేఖర రెడ్డి దేవుడు అంతే.
హ్మ్. అంతే.
ఆయనే చేయకపోతే ఈ రాష్ట్రంలో అంతకు ముందుకు మళ్ళీ చచ్చేవాడు చస్తాడు, బతుకున్నోడు అంటే అదేదో అంటారు కదా, ఆటవిక రాజ్యం, బలం ఉన్నోడు బతుకుతాడు అంతే, తట్టుకోగలిగినోడు బతుకుతాడు.
హ్మ్. అంతే. హ్మ్.
మిగతా వాడేంటి, గతి లేక ధనికుల దగ్గరన తల తాకట్టు పెట్టుకోవాలి, అప్పులు చేయాలి, ఆస్తులు అమ్ముకోవాలి, బానిసత్వం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్టేజ్ నుంచి ఒక ఆత్మగౌరవం వచ్చింది ఆ రెండింటి వల్ల.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కడు మధ్యతరగతి అయినా పేదోడికైనా అతిపెద్ద సమస్య విద్యా వైద్యం.
హ్మ్.
విదేశాల్లో ఆ రెండు ప్రభుత్వాలు భరిస్తాయి, మన దేశంలో లేదు అది.
హ్మ్. హ్మ్.
అది రాజశేఖర రెడ్డి తెచ్చిపెట్టాడు. ఇప్పుడు దాన్ని దూరం చేసే ప్రయత్నం చేస్తే ఎవరు ఏం చేయలేం.
తల్లికి వందనం బ్రేకా? లేదంటే కంప్లీట్ షాక్ ఇచ్చినట్టా పథకానికి?
ఇస్తారు. నేను అనుకోవడం ఏమంటున్నా అంటే ప్రతి ఏడాది 45,000 కోట్లు అయినాయి.
హ్మ్.
ఒక ఏడాది ఆగిపోతే ఈ పథకాలను 45,000 కోట్లు మిగులుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
ముందు కొంత రోడ్లు వేయడానికి ఇది వేస్తున్నారు ఇప్పుడు, గుంటలు పొడచడం ఇట్లాంటి అట్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒకేసారి ఇచ్చేసి ఫస్ట్ ఏడాది అన్నీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఓడించారు కదా, రొటీన్ అయిపోయింది జనానికి.
హ్మ్. హ్మ్.
రెండో ఏడాది ఫస్ట్ ఏడాది 1.5 లక్షలు ఉద్యోగాలు ఇచ్చాడు కాబట్టి తర్వాత ఉద్యోగాలు అయ్యి జగన్మోహన్ రెడ్డి మోసం అన్నటువంటి మాటనే నమ్మారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళేంటి దశల వారీగా ఈ ఏడాది ఒక పథకం, వచ్చే ఏడాది ఒకటి, ఇప్పుడు ఈ ఏడాది 3 పింఛను 1000 రూపాయలు పెంచారు, తర్వాత బస్సు ఫ్రీ, అన్న క్యాంటీన్ ఫ్రీ, అట్లా చేసుకొద్దామని చూస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అది సక్సెస్సా కాదా అనేటువంటిది ఇప్పట్లో ఏం పీకేదేం లేదు కదా ఏ జనం.
కానీ ఏ ప్రభుత్వ అధికారంలో వచ్చినా విద్య, వైద్యం ఈ రెండింటికే పెద్దపీట వేస్తామంటారు. దాని మీద ఫోకస్ చేస్తారు. jagan గారు మొన్నటి వరకు చేసింది. కానీ ఈ రెండింటినే ఇప్పుడు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందేమో అని.
అదే బాధ్యత నుంచి తప్పుకుంటుందా, బాధ్యతని మన భుజాల మీదకి తోస్తుందా, లేదా మనల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తుందా అనేది ఇప్పటికిప్పుడు చెప్పలేం.
హ్మ్.
రేపు ఆ పాలసీ అధికారికంగా అనౌన్స్ చేస్తే కానీ చెప్పలేం.
హ్మ్.